మున్పటి లెక్క కాదు, బూత్లో ఎన్నో ఎట్లు వచ్చినాయి. ఆ ప్రతిపాదకనే మనకు పెన్షన్లు కానీ ఇళ్ళ లోన్లు కానీ ఇస్తామంటారు. ఓట్లు రాకపోతే మాత్రం నా బాధ్యత కాదు. ఇది మీరు ప్రతి ఒక్కరూ అది ధ్యానంలో ఉంచుకొని సోమవారం పొద్దున్నే మన ఊళ్ళో అందరు కలిసి ఓట్లేసి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి చేతి గుర్తుని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి. ఈ పరిస్థితి అట్లుంది. ఈ సొంతంగా నా ఎలక్షన్ కూడా నేను ఇంట్లో తిరగాలి, అర్థం చేసుకోండి మీరు. ఇది చాలా ముఖ్యమైన ఎలక్షన్. ఇది గెలిపించుకుంటే నా హోదా పెరుగుతుంది, మీ హోదా పెరుగుతుంది. రేపేమన్నా నాకు నా కోసం కొట్లాడచ్చు, నేను అక్కడ మీకోసం కొట్లాడచ్చు. లేకపోతే వాళ్ళు కూడా ముఖ్యమంత్రి దగ్గర ఈ కాన్స్టిట్యూన్సీలో ఈ నోట్లు వచ్చినాయని వాళ్ళు కొట్లాడలేరు. అందరికి నేను మహబూబ్నగర్లో కూడా ముఖ్యమంత్రి అదే చెప్తున్నాడు, బూత్లలో ఓట్లు రాకపోతే మేమేం చేయలేము, కష్టపడి ఓట్లు సాధిస్తేనే మనకేమైనా మనకు అడుగుతారు. రేపు ఇంతమంది ఉన్నారు, ఇంతమందికి అందరికి ఒకటేసారి రావాలంటే రావు కదా, మరి ఇన్ని ఓట్లు వచ్చినాయి కావాలని మనం కొట్లాడటానికి ఉండాలి. కాబట్టి మీరు అందరూ చేతి గుర్తు కోసి ఓటేసి జీవన్ రెడ్డి గారిని గెలిపిస్తారని మనసాక్షి.
దాదాపుగా అందరం మేమంతా కూడా ఇలా దళిత వాడల మేమంతా కూడా కూడా మేము ఏ మొహమాటం లేకుండా ఇలా కాంగ్రెస్కు సపోర్ట్ చేసి మన చేతి గుర్తుకు ఓటేసి జీవన్ రెడ్డి గారిని గెలిపించుకుంటామని చెప్పి చెప్తున్నాము. చేతు గుర్తుకే, చేతు గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.